రైట్.
ఇంకా సూర్యుడు లేచే లోపే ఈ నేల మీద జీవం నింపడానికి లేస్తారు మన రైతులు. పొద్దున 6 గంటలకే చేతుల్లో బస్తా, కళ్ళల్లో ఆశ, పత్తి ఏరడానికి బయలుదేరుతారు. వారికి ఇది పని కాదు మిత్రమా, జీవితం. మట్టితో కట్టుకున్న బంధం, చెమటతో చెరిగిన పంట. ఆ తెల్లని పత్తి గింజల్లో ఉంది రైతు గుండె చప్పుడు. ప్రతి పువ్వు ఏరేటప్పుడు వాళ్ళు తలుచుకుంటారు, ఇదే మన పిల్లల భవిష్యత్తు, ఇదే మన బతుకు ఆశ. వెన్నెలల్లో సేద్యమంటూ ఉన్న మన రైతులు పగలు రాత్రి తేడా తెలియని యోధులు. ఎవరికీ తెలియకపోయినా ఈ నేల మాత్రం తెలుసు. వాళ్ళు వేసిన అడుగు ప్రతి పంటకు ప్రాణం. ఇది కేవలం పంట కాదు, కుటుంబ సమయము. అమ్మ, నాన్న, పిల్లలతో కలిసి చేసే ఈ పనిలో ఉంటుంది జీవన సౌందర్యం. వెన్నెలలో పని చేయడం కష్టమే గాని ఆ కష్టంలోనే దాగి ఉంది రైతు గౌరవం. మన చేతుల్లోని ఈ పత్తి మన భవిష్యత్తు వస్త్రం. మన చెమట చుక్కల్లో ఉంది దేశం గర్వం. రైతు లేకుంటే మన బతుకు ఉండదు మిత్రమా. అందుకే ప్రతి ఉదయం రైతు లేస్తే భూమి కూడా నవ్వుతుంది. జై రైతన్న.
జై రైతన్న. వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Okay, thank you.